Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. అమ్మయ్య, ఆఖరికి పోరాడి ఓడిపోయిన అపూర్వ, గెలిచిన గగన్. మరి భూమితో గగన్ ఏం మాట్లాడాడు? గగన్ భూమితో ఏం మాట్లాడింది? మరి భూమి ప్రేమిస్తున్నాను అని చెప్పిన తర్వాత గగన్ భూమి ప్రేమని అంగీకరించాడా? అంగీకరించి నేనంటే నీకెందుకంత ఇష్టం తైతక్క, నా ప్రాణానికి నీ ప్రాణం అడ్డు వేసినంత ప్రేమగా నేనేం చేశాను అని అడిగాడా? మరి తరువాత భూమి ఏం సమాధానం చెప్పింది? మరి గగన్ భూమిల ప్రేమ విజయవంతంగా ముందుకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మరి కంట నీరు పెట్టిన చెర్రీ తరువాత ఏం జరిగింది అన్నది మనం రివ్యూలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకా మన రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి గగన్ ఆల్రెడీ గాజు పెంకుల మీద కూడా నడిచి పాదాల మీదంతా రక్తం చిందుతున్నా మరి అదంతా లెక్క చేయకుండా రెండు దీపాలు తల మీద పెట్టుకుని నడుస్తూ ఉండగా ఇంకా అప్పుడు అంటుంది పిన్ని, అమ్మాయి అపూర్వ, నువ్వు ఇంకా ప్లాన్లు ఏం వేయొద్దమ్మా, వేసిన అన్నీ ఫెయిల్ అయిపోతున్నాయి కదా, వాడు గెలిచేస్తున్నాడు, ఆ భూమి బ్రతికేస్తుంది, నాకు అర్థమైపోతుంది. ఆగు పిన్ని ఆగు, అసలు నువ్వు మధ్యలో మాట్లాడకు, అసలే నాకు తిక్క తిక్కగా అనిపిస్తూ ఉంటే మధ్యలో నీ నసగోలేంటి? కనిపిస్తుంది కదమ్మా, కాళ్ళ నిండా అక్కడ రక్తం కారిపోతున్నా కానీ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు కదా అనగానే ఆఖరి అస్త్రం ఉపయోగిస్తాను, ఆ దాన్ని తప్పించుకోలేడు. ఇప్పుడు భూమినే నేను ప్రాణాలతో గిలగిల కొట్టుకునేలాగా చేశాను కదా, అసలు ఈ గగన్ని కూడా నేను ఇంకా పైకి పంపించే ప్రయత్నం ఉంటుంది అని చెప్పేసి వెంటనే రౌడీకి ఫోన్ చేసి చెప్తుంది. ఇంకా గగన్ చేతిలో దీపాలతో శివుడి ముందు నించోగానే లింగం ముందు ఇంకా వెనక నుంచి చాలా ఫాస్ట్గా ఒక ఎద్దు పరిగెత్తుకుంటూ వచ్చేస్తూ ఉంటుంది. మరి ఎద్దుకి ఎరుపు రంగు అంటే మరి ఎరుపు రంగు ఎవరు కట్టుకుంటే వాళ్ళని వాళ్ళ మీదకి దూకుడుగా వెళ్ళి వాళ్ళ మీదకి పొడి చేస్తుంది కదా. మరి గగన్ ఎర్రచీర కట్టుకుని ఉన్నాడు కాబట్టి అది వెనక నుంచి నించుంటాడు. ఇంకా చాలా ఫాస్ట్గా వస్తుంది ఆ ఎద్దు. ఇంకా ఎద్దు అలా వచ్చేస్తుంటే అందరూ ఉత్కంఠకి ఎదురు చూస్తూ ఉంటారు. మరి శారదకైతే ఒక్కసారిగా గుండె బద్దలవుతుంది. ఒక పక్కన దీపాలతో నించున్న గగన్, మరొక వైపు దూసుకు వస్తున్న ఎద్దు.
ఏం చేస్తుందో, ఏమవుతుందో, ఏం చే క్షణాల్లో ఏమైపోతుందానని భయభ్రాంతులతో ఉంటూ ఉండగా పంతులు గారు ఒక్క నిమిషం ఆలోచించి అక్కడ ఉన్న పసుపుని మరి గగన్ మీద కుమ్మరించేసరికి గగన్ శారీ అంతా పసుపు రంగులోకి మారిపోతుంది. అప్పుడు ఎద్దు కూడా ఒక నిమిషం పాటు ఆగిపోయి మరి నందీశ్వరుడిగా మారిపోయి కళ్ళల్లో ప్రేమ చూపిస్తూ గగన్ వంక అలా చూస్తూ వెనక్కి తగ్గి వెనక్కి వెళ్ళిపోతుంది. మరి ఆఖరిసారిగా గగన్ మరి తన అమోఘమైన భక్తి ముందు దేవుడు కూడా దిగివచ్చాడు అంటే ఇదే కదా. ఇంకా తను సక్సెస్ విజయవంతంగా ఆ అఖండ జ్యోతులని మరి శివుడి ముందు తన దగ్గర ఉన్న నెత్తి మీద ఉన్న దీపాన్ని తీసుకువెళ్ళి ఆ దీపంలో కలిపేస్తాడు. కలిపేసిన తర్వాత ఆనందం తట్టుకోలేడు. తన దీక్ష ముగిసిపోయింది, విజయవంతంగా చేశాను, భూమి బ్రతుకుతుంది అని ఒక నమ్మకంతో శివ తాండవం చేస్తాడు. నిజంగా అక్కడ జనాలంతా కూడా గగన్ని చూసి ఆశ్చర్యపోతారు. అంతగా ఉగ్ర రూపంలో మరి నాట్యం చేసి చాలాసేపు చేసేసరికి సంతోషం పట్టలేకపోతారు పూర్ణి, శారద ఇద్దరు కూడా. కొడుకుని చూ తన కొడుకు విజయవంతంగా ఈ దీక్షని పూర్తి చేశాడని చెప్పి దగ్గరికి వెళ్ళి కొడుకుని నాన్న గగన్ అని చెప్పేసి ఇంకా కాళ్ళను చూసి కన్నీరు పెట్టుకుని, ఇవి ఆనంద బాష్పాలరా, నువ్వు నేను చేయలేని దీక్షని నువ్వు తీర్చుకున్నావు, నువ్వు దేవుడి ముందు గెలిచావురా, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా ఓర్చుకుని నువ్వు దేవుడి ముందు నిలబడ్డావు, నిజంగా భూమి మనకు దక్కుతుందిరా, పదరా హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పేసి ఇంకా అంతా కూడా ముగ్గురు కూడా వెళ్తారు. ఇంకా చూసి రగిలిపోతూ ఉంటుంది, అసలు తట్టుకోలేకపోతుంది. మరి ఘోరంగా విఫలమవుతుంది కదా అపూర్వ. ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ మరి గగన్ ముందు నిలవలేక అట్టర్ ఫెయిల్ అయిపోయి జుట్టు తల కొట్టుకుని అక్కడ కుదేలైపోతుంది. అమ్మాయి అపూర్వ అపూర్వ అని చెప్పి పిన్ని గారు ఒక బాటిల్ నీళ్ళు తీసుకొచ్చి మొహం మీద చిలకరించి తట్టి లేపుతూ ఉంటే ఉలిక్కిపడి లేస్తుంది అపూర్వ. పిన్ని ఎక్కడున్నావు అనగానే, నాకు తెలుసమ్మాయి, ప్రగల్భాలు పలికిన వాళ్ళు ఎవరు సాధించలేరని, లేకపోతే అది చేస్తాను ఇది చేస్తాను, వాడిని అక్కడ పంపించేస్తాను, భూమిని పాతాళంకి పంపించేస్తాను అన్నావు, నువ్వే స్పృహ తప్పి పడిపోయావు అని చెప్పి అనగానే, పిన్ని నువ్వు ఎక్కువగా మాట్లాడకు, ఎప్పుడు పిన్ని నా మీద అరవటానికే నీ నోరు, ఏం చేశావని ఏం సాధించావు చెప్పు అని చెప్పి అనగానే ఇంకా అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. ఇంకా ఇదిలా ఉండగా గగన్, శారద, పూర్ణి అందరూ హాస్పిటల్కి రాగానే ఇంకా అదే సమయంలో డాక్టర్ గారు కూడా భూమి గుండెల్లో దగ్గరికి చిక్కుకున్న ఆ బుల్లెట్ని విజయవంతంగా తీసి పక్కకు పారేస్తాడు. ఇంకా డాక్టర్కి కూడా ఎక్కడికి మెరాకిల్ అనమాట. అసలు ఇలాంటి కేసుల్లో వందకి తొంభై తొమ్మిది శాతం మృత్యువునే చూస్తారు, ఒక్క పర్సెంట్ కూడా విజయం అనేది చూడలేదు. మొదటిసారి భూమి విషయంలో ఇది జరిగింది. ఈ అమ్మాయి చాలా మృత్యుంజయురాలు అనుకుంటూ ఇంకా డాక్టర్ గారు కూడా సంతోషంగా బయటికి వస్తారు. ఇంకా ఏడ్చుకుంటూ అటు శరత్చంద్ర గారు ఇటు వీళ్ళు మొత్తం వచ్చి డాక్టర్ గారు ఏమైంది ఏమైంది అనగానే కంగారు పడాల్సిన అవసరం లేదు, ఈ అమ్మాయి మృత్యుంజయురాలు, మృత్యువుని జయించింది. నిజంగా నాకే ఒక అద్భుతంగా ఉంది, ఆ అమ్మాయి బ్రతికింది. కాకపోతే ఇప్పుడు మీరు వెళ్ళొద్దు, మామూలు రూమ్కి షిఫ్ట్ చేశాక తనని వెళ్ళి కలవండి, ఇప్పుడు డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి డాక్టర్ గారు వెళ్ళిపోతారు. శరత్చంద్ర గారికి పట్టలేని సంతోషం కలుగుతుంది. ఇంకా గగన్, శారద వీళ్ళంతా కూడా అక్కడి నుంచి చూస్తూ ఉంటారు. భూమి అలా నిద్రపోతున్నట్టుగా ఉంటుంది. ఇంకా కొంచెంసేపు అయినాక భూమిని డాక్టర్ గారు చెక్ చేసి నార్మల్ రూమ్లోకి పంపిస్తారు. ఇంకా అప్పుడు మీలో ఎవరైనా భూమిని చూడొచ్చు అనగానే శారదనే గబగబా అమ్మవారి కుంకుమ తీసుకుని లోపలికి వెళ్తుంది. వెళ్ళంగానే భూమి అలా అలా ఉంటుంది, కళ్ళు ఇంకా తెరవదు. ఇంకా సంతోషంతో అమ్మ భూమి, నిన్ను నా కొడుకు బ్రతికించుకున్నాడు, వాడికి దేవుడంటే నమ్మకం లేకుండా పోయింది, ఎందుకంటే మా జీవితాల్లో ఆనందమే లేదు. తన చిన్నప్పుడు ఆరాధించే తండ్రి వేరే పెళ్లి చేసుకుని వెళ్ళిపోవటంతో అప్పటి నుంచి దేవుడంటే గగన్కి నమ్మకం లేకుండా పోయింది. కానీ నా కోసం నీ కోసం ఇప్పుడు ఆ పరమేశ్వరుడి ముందు దీక్ష చేసి నిన్ను బ్రతికించుకున్నాడు. నువ్వు బ్రతుకుతావు, బ్రతకాలి, కళ్ళు తెరిచి చూడాలి, అప్పుడే గగన్ దేవుణ్ణి నమ్ముతాడు. అలాగే ఇంతకాలం నువ్వు గనక కళ్ళు తెరవకపోతే వాడితో సహా నేను కూడా దేవుణ్ణి నమ్మను, దేవుడి ముఖం కూడా చూడను. నువ్వు కళ్ళు తెరవాలి భూమి, మా కోసం చూడాలి. నిన్ను దేవుడు నిస్వార్థం లేని ప్రేమ, నీ ప్రేమకి నిన్ను వెనక్కి పంపుతాడు, మా దగ్గరికే వస్తావు భూమి అని చెప్పి అనగానే భూమి కనురెప్పలు రెండూ కూడా తెరవలేక తెరవలేక తెరిచి చూస్తుంది. అమ్మో భూమి, నువ్వు బ్రతికేసావు భూమి, భూమి నువ్వు మా కోసం వచ్చావు, నువ్వు గగన్ కోసం వచ్చావు అని చెప్పేసి ఇప్పుడే చెప్తాను అని చెప్పి అమ్మవారి కుంకుమ పెట్టి మరి బయటికి వస్తుంది శారద. ఇంకా డాక్టర్ గారు భూమి కళ్ళు తెరవంగానే చూడంగానే అమ్మయ్య, ఈ అమ్మాయికి ప్రాణగండం తప్పింది, కొంచెం సేపట్లో మామ్ తను కళ్ళు తెరిచి చూస్తుంది, అందరినీ గుర్తుపడుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా బయటికి శారద బయటకు వచ్చి, నాన్న గగన్, నీ పూజ ఫలించిందిరా, నువ్వు భూమిని కాపాడగలిగావు, భూమి బ్రతికిందిరా, మన కోసమే వచ్చేసింది అని చెప్పి అనగానే శరత్చంద్ర ఇంకా భూమి కోసం లోపలికి వెళ్తాడు. ఇంకా అదే సమయంలో మరి గగన్, పూర్ణి, శారద అక్కడ కూర్చుని సంతోష్ ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉంటారు. పూర్ణి, గే భూమి బతికింది, భూమి బతికింది అని చెప్పేసి సంతోషపడుతూ ఉంటాడు గగన్. ఇంకా అక్కడ కూర్చుని ఉండగా కాళ్ళకి రక్తం కారిపోతూ ఉండగా శారద మరి గగన్ పాదాలకి క్లాత్ తీసుకుని తుడుస్తూ ఉంటుంది. ఇంకా ఇంతలోకి మరి నిజం తెలుసుకున్న కృష్ణప్రసాదు ఆ తర్వాత చెర్రీ పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వస్తారు. హాస్పిటల్లో రాగానే ఈ లోపల శరత్చంద్ర లోపలికి వెళ్తారు. బయట ఐసీయూ బయటనే మరి వాళ్ళిద్దరూ కృష్ణప్రసాద్ చెర్రీ నించుని చూస్తూ ఉంటారు. ఇంకా శరత్చంద్ర లోపలికి వెళ్ళిన తర్వాత భూమి అతని చేతి స్పర్శకి నాన్న అనుకుంటూ కళ్ళు తెరుస్తుంది. అమ్మా నేనమ్మా మీ నాన్నని అని చెప్పేసి అంటాడు శరత్చంద్ర. ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ఇలా ఇలా చూస్తానని అనుకోలేదు నాన్న అని చెప్పేసి అంటుంది. అమ్మా భూమి, ఎందుకమ్మా నువ్వు ప్రాణాల మీద తెచ్చుకున్నావు? నిన్ను నేను కాల్చాలని కాదు కదా, ఆ రాక్షసుడిని మట్టు పెట్టాలని చెప్పి అనుకుంటే నువ్వు అడ్డం వచ్చి నీ ప్రాణాల మీద తెచ్చుకున్నావు. అయినా వాడంటే నీకెందుకమ్మా అంత ప్రేమ? వాడిని బతికించి నువ్వు చనిపోయినా పర్వాలేదని చెప్పి ఇప్పుడు రెండుసార్లు ప్రాణత్యాగం చేస్తున్నావు. వాడిని నువ్వు ఇష్టపడుతున్నావా? వాడంటే నీకు ఇష్టమా అని చెప్పేసి గగన్ ఇంకా శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటాడు. భూమి అలా చూస్తూ ఉంటుంది. ఐసీయూ గోడ దగ్గర నించున్న కృష్ణప్రసాద్ భూమికి సైగ చేస్తాడు, మనసులో మాట చెప్పమని చెప్పి. అక్కడే శారదా పూర్ణి కూడా నించుంటారు. ఆ కొంచెం దూరంలో మరి గగన్ కూడా నించుని చూస్తూ ఉంటాడు. ఆ ప్రతి ఒక్క మాట బయటకి వినిపించేలాగా మరి శరత్చంద్ర అడిగిన దానికి భూమి ఏం సమాధానం చెప్తుందానని చెప్పి అందరూ బయట నుంచి ఉత్కంఠగా చూస్తూ ఉంటారు. ముఖ్యంగా చెర్రీ, తను చెర్రీ మరి భూమిని అమితంగా ప్రేమిస్తాడు కదా, తను మువ్వా మువ్వా అనుకుంటూ తను లేనిదే లోకం లేదన్నట్టు మరి ఉంటున్న చెర్రీకి గ భూమి ఏం సమాధానం చెప్తుందనని గుండెలు చేత్తో పట్టుకుని అలా చూస్తూ ఉంటాడు. భూమి, అవును నాన్న, నేను గగన్ని ప్రేమిస్తున్నాను, తనంటే నాకు ప్రాణం అని చెప్పి చెప్తుంది. మేఘం ఒక్కసారిగా ఆకాశం బద్దలవుతుంది. చెర్రీకి కంట్లో నీళ్లు తిప్పుకోలేకపోతాడు. అక్కడి నుంచి గబగబా పక్కకు వచ్చేస్తాడు. ఇంకా భూమి చెప్పిన మాటలకి శారద విని సంతోషంగా గగన్ వంక చూస్తుంది. గగన్ కూడా మరి ఒక్కసారిగా సైలెంట్గా ఏం మాట్లాడకుండా వెనక్కి వెనక్కి వెళ్తూ ఉంటాడు. ఇంకా అలా జరుగుతూ ఉండగా శారద గగన్ దగ్గరికి వచ్చి, నాన్న విన్నావా విన్నావా నువ్వు అని చెప్పి అనగానే ఏంటమ్మా అని చెప్పి అంటాడు. భూమి నిన్ను ప్రేమిస్తుందిరా, తను ప్రాణాలకి తెగించి నిన్ను కాపాడుకుంది, తను నిన్ను ప్రేమిస్తుందంట అని చెప్పి అనగానే విన్నానమ్మా విన్నాను, అయినా భూమికి నేనేం చేశానని తను నన్ను అంతగా ఇష్టపడటానికి అని చెప్పేసి అనుకుంటూ వెనక్కి వెనక్కి వెళ్తూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో చెర్రీ కూడా తను గుండె నింపుకున్న ప్రేమ ఒక్కసారిగా బద్దలవుతుంది. తన ప్రేమ చేజారిపోయింది. కానీ తన ప్రేమ ఒక వంతు ఓడిపోయినా గగన్ అన్నయ్య సిన్సియర్గా ఉన్నాడు. భూమి గగనన్నయ్యని ప్రేమిస్తుంది. వాళ్ళిద్దరైనా సంతోషంగా ఉండాలి. అన్నయ్య భూమి ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. నేను భూమిని మాత్రమే ప్రేమించాను, భూమి నన్ను ఇష్టపడలేదు. కానీ భూమి మనసులో అన్నయ్య ఉన్నారని ఇంతవరకు నాకు తెలీదు. సరే అని చెప్పేసి కళ్ళు నీళ్ళు తుడుచుకుంటాడు గగన్. ఇంకా అదే సమయంలో అపూర్వ ఇంటికి వెళ్ళి రగిలిపోతూ ఉంటుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా నేను ఆ గగన్ని భూమిని ఓడించలేకపోయాను. ఎలాగైనా సరే ఆ భూమి మాత్రం బ్రతకూడదనుకున్నాను, అది ప్రాణాలతో బతికేసింది. ఆ శివుడి అనుగ్రహం వాళ్ళకి పుష్కలంగా లభించింది అని చెప్పేసి అనుకుంటూ అలా కుర్చీలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా శరత్చంద్ర గారు గగన్ని నేను ప్రేమిస్తున్నానని చెప్పిన వెంటనే ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. భూమి మనసులో గగన్ ఉన్నాడా అని చెప్పేసి ఇంకా అక్కడ ఏం మాట్లాడకుండా సైలెంట్గా బయటకు వచ్చేస్తారు. ఇంకా అదే సమయంలో గగన్ భూమి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళంగానే భూమి అలా నిస్సహాయంగా చూస్తూ ఉంటుంది. ఇంకా గగన్ దగ్గరికి వెళ్ళంగానే అలా చూస్తూ ఉంటుంది. వెంటనే నవ్వుతూ గగన్ దగ్గరికి వెళ్ళి తైతక్క అనంగానే అలా చూస్తూ ఉంటుంది. నా ప్రాణం పోయినా పర్వాలేదనుకుని నన్ను బ్రతికించావు కదా తైతక్క, ఎందుకు నేనంటే అంత ఇష్టం? నేను నీకేం చేశానని, నువ్వు నాకేమవుతావని, ఎందుకంత ప్రాణాలకు తెగించావు అని చెప్పి అడుగుతాడు. అడగంగానే ఒకే ఒక మాట చెప్తుంది భూమి, నా ప్రాణం పోయినా పర్వాలేదు, మీరు మాత్రం మీకేం కాకూడదు, నా ప్రాణానికి మించి మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను అని చెప్పేసి అంటుంది. మరి గగన్ కూడా తిరిగి నిన్ను కూడా నేను ప్రేమిస్తున్నాను అని చెప్పి చెప్పాలని అనుకుని ఆపేస్తాడు. ఎందుకు ఆపేస్తాడు, దేనికి కారణం అన్నది మనం తర్వాత తెలుసుకుందాం.
ప్రేమ అదంతా తర్వాత భూమి, నీ ఆరోగ్యం ముఖ్యం. నువ్వు ఇప్పుడే ప్రాణాలతో బయటపడ్డావు, నువ్వు కోలుకోవాలి, అప్పుడు నీతో నేను మాట్లాడతాను అని చెప్పేసి అంటాడు. ఇంకా ఎంతలో నర్స్ వచ్చి, చూడండి పేషెంట్ని ఎక్కువగా ట్రే స్ట్రెస్కి గురి చేయొద్దు, తనకి కొంచెం రెస్ట్ ఇవ్వండి, ఇప్పుడే కదా లే తనకి స్పృహ వచ్చింది, మీరు వెళ్ళండి బయటికి అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి గగన్ బయటకు వస్తాడు. భూమి అలా కళ్ళు వాల్చి మళ్ళా తను నిద్రలోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా డాక్టర్ గారి దగ్గరకు వచ్చి మాట్లాడతాడు గగన్. తను కనీసం ఒక టూ త్రీ డేస్ అయినా హాస్పిటల్లో ఉండాలి, ఆ తర్వాత మేము చూసి తనంతా ఆల్ రైట్ అన్నప్పుడు మేము డిశ్చార్జ్ చేస్తామని చెప్పేసి అంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాదు శారద నీతో మాట్లాడాలి అని చెప్పేసి అంటాడు. ఏంటో చెప్పండి అనగానే పక్కకొచ్చి మాట్లాడడానికి పిలుస్తాడు. ఇంకా శారద పక్కకు వస్తుంది. నీకు విషయం చెప్పాలి శారద అని చెప్పి అనగానే చెప్పండి, భూమి గగన్ని ప్రేమిస్తుంది అని చెప్పేసి అంటాడు. అవును ఇవాళే తెలిసింది నాకు కూడా అని చెప్పి అంటుంది శారద. కాదు శారద, భూమి గగన్ని ప్రేమిస్తుందని నాకు ఎప్పుడో తెలుసు శారద, మరి మాకెందుకు చెప్పలేదండి అని చెప్పి అంటుంది. చెప్పటానికి భూమి అడ్డం వచ్చింది. భూమి ఈ ఇంటికి వచ్చినప్పటికే గగన్ని ప్రేమిస్తుంది. అలాగే నీకు ఒక తెలియని రహస్యం ఒకటి చెప్తాను విను. చిన్నప్పుడు భూమిని కాపాడింది మన గగనే. ఏంటండి మీరు చెప్పేది? అవును, అసలు భూమి చరిత్ర చెప్తే నువ్వు ఆశ్చర్యపోతావు. భూమి శోభాచంద్ర కూతురు. తను చనిపోతూ చనిపోతూ ఒక టెడ్డీ బేర్ బొమ్మలో పెట్టి బయటకు విసిరేస్తే ఐదేళ్లప్పుడు గగన్ భూమిని తనే కాపాడాడు. ఆ కాపాడిన విషయంలో తను వెతుక్కుంటూ వెతుక్కుంటూ తనతో పాటు ఆ గుర్తులు తీసుకుని అందుకే వచ్చింది. అది తెలుసుకుని గగన్ అంటే తను ప్రాణాతి ప్రాణంగా ప్రేమిస్తుంది. కానీ చెప్తే చెప్తే గగన్ ఆ శరత్చంద్ర కూతురని తెలిస్తే తన ప్రేమని ఎక్కడ రిజెక్ట్ చేస్తాడోనని భయపడిపోయింది. అదే సమయంలో ఆ శరత్చంద్రకి తన కూతురని తెలిస్తే, గగన్ని ప్రేమిస్తున్నానని తెలిస్తే శరత్చంద్ర కూడా ఊరుకోరు. వీళ్ళిద్దరి మధ్యన నలిగిపోయింది. తన ప్రేమను దాచు నలిగిపోయింది శారద. తన కష్టం నాతో చెప్పుకుంది. కానీ తను శోభాచంద్ర కూతురన్న విషయం ఇంకా శరత్చంద్ర గారికి కూడా తెలీదు. కానీ తెలిస్తే గగన్ని ప్రేమిస్తున్నానంటే ఊరుకోరు. అలా పాపం కుమిలిపోయింది భూమి. ఏ శోభాచంద్రనైతే నేను తెలియకుండా తన మరణానికి కారణమయ్యానో తన తన కూతురే మన ఇంటి కోడలిగా వస్తుందానని చెప్పి చాలా సంతోషించాను. కానీ గగన్ ఏమంటాడని తెలియక, తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడని తెలియక ఇప్పటి వరకు ఆగింది. తనకంటూ తన తన మనసులో కూడా ప్రేమను కలిగిస్తే అని చెప్పి ఇంతకాలం ఈ విషయాన్ని దాచాం శారద. ఇంకా ఇదిలా ఉండగా శరత్చంద్ర గారు హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తారు. ఇంటికి రాగానే అపూర్వ, బావా భూమికి ఎలా ఉంది బావా, ఎలా ఉంది? గుడికి వెళ్ళి నూట ఎనిమిది టెంకాయలు కొట్టాను బావా, భూమికి ఏం కాదు బావా అని చెప్పి నటిస్తూ ఉంటుంది. ఇంకా శరత్చంద్ర, భూమి సేఫ్ అపూర్వ, భూమికి డేంజర్ లేదు, బ్రతికింది అని చెప్పి అంటారు. మరి ఇంకెందుకు బావా ముఖంలో సంతోషం లేదు, సంతోషంగా ఉండాల్సిన సమయంలో ఎందుకు ఇంత కోపంగా ఉన్నావు? నాకు ఎందుకు బావా అంతా ఇదిగా ఉన్నావు అనగానే అపూర్వ, నాకు చాలా ఇదిగా ఉంది, భూమి ఇంతకాలం తన మనసులో ఏముందో తెలుసుకోలేకపోయాను. ఆ గగన్ని రాక్షసుడిగా చూశాను. ఆ గగన్ని ఆ భూమి ప్రేమిస్తుందట, అందుకే ప్రాణాలకి తెగించి గగన్ని కాపాడింది. తన్ని నా కూతురి కింద ఎంతగానో అభిమానించాను, కానీ నాకు ఇష్టం లేని ఆ గగన్ని తను ప్రేమిస్తుంది, అది నాకు నచ్చలేదు అని చెప్పేసి అంటాడు. అవునా బావా, గగన్ని ప్రేమిస్తుందా భూమి అని చెప్పి ఆశ్చర్యపోతుంది. అదెలా ప్రేమిస్తుంది బావా, అసలు ఆ గగన్ అంటేనే మనకి మన కుటుంబానికి వాడు ఒక పెద్ద శత్రువు, వాడిని ప్రేమిస్తే నువ్వెలా ఊరుకున్నావు బావా? ఖచ్చితంగా భూమి తెలిసి ప్రేమిస్తుందో తెలియక ప్రేమిస్తుందో తెలియదు, కానీ వాడు కరెక్ట్ కాదు బావా అని చెప్పి చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తుంది. తనకి దొరికిన కొత్త పాయింట్ని పెట్టుకుని ఏదో రకంగా భూమి గగన్ని దూరం చేయాలని చెప్పి కొత్తగా ఆలోచన పుడుతుంది అపూర్వకి. ఇంకా ఇదిలా ఉండగా గగన్ని గగన్ విషయంలో శారద, నువ్వు ఖచ్చితంగా భూమి గగన్ని కలుపు, ఇంతకంటే మనం ఆ కు శోభాచంద్ర గారికి ఇంతకంటే రుణం తీర్చుకోలేము, ఏమైనా చేసి వాళ్ళిద్దరి పెళ్ళి జరిగేటట్టుగా చూడు శారద అని చెప్పేసి అంటాడు. సరేనండి, గగన్ వచ్చినట్టున్నాడు, నేను వెళ్తున్నానని చెప్పి ఇంకా గబగబా శారద గగన్ దగ్గరికి వెళ్తుంది. ఇంకా చెర్రీ అలా కంటినీరు పెట్టుకోగానే, ఏంట్రా చెర్రీ నువ్వేంటి ఏడుస్తున్నావు, నీకేమైందిరా అని చెప్పి అడుగుతాడు కృష్ణప్రసాద్. ఆ విషయంలో ఏం లేదు నాన్న, భూమి అంత పెద్ద కష్టం పడింది కదా అని చెప్పేసి ఏం లేదని చెప్పి సర్దుకుంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంట్లో మీరాకి భూమి విషయం తెలుస్తుంది. ఏంటత్తయ్య గారు, భూమికి అంత పెద్ద కష్టమా? ఇంకా అన్నయ్య అన్నయ్య అనుకుంటూ మీరా కూడా అక్కడికి వస్తుంది. భూమి ఎలా ఉందన్నయ్య అని చెప్పాను కానీ భూమి ఇప్పుడు పర్వాలేదమ్మా, డాక్టర్ గారు ప్రాణానికి ప్రమాదం లేదని చెప్పారు అని చెప్పి చెప్తాడు. ఇంకా గగన్ శారదని అమ్మ ఇంటికి వెళ్దామా అని చెప్పి అడుగుతాడు. భూమి పరిస్థితి ఇలా వద్ మళ్ళీ వద్దుగానమ్మా అని చెప్పేసి అంటాడు. మరి గగన్ మనసులో ఏముంది? భూమిని తను ప్రేమిస్తున్నానని చెప్పినా ఎందుకని గగన్ ప్రేమిస్తున్నానని చెప్పలేదు? మరి గగన్కి తెలిసిన విషయం ఏంటి? నిజంగా గగన్కి శరత్చంద్ర కూతురు భూమి అని తెలిసిపోయిందా? ఎలా తెలిసింది? ఎవరి ద్వారా తెలిసింది? తెలిస్తే మరి గగన్కి శరత్చంద్ర కూతురు అని తెలిస్తే ఖచ్చితంగా దూరం పెడతాడు. కానీ భూమి విషయంలో అలా చేయలేడు. ఎందుకంటే తను చిన్నప్పటి నుంచి కాపాడి పెంచింది తనేనని తెలిసి మరి ఎలా సంతోషంలో మునిగి తేలుతాడు? తనే తనని కాపాడారని చెర్రీ గగన్కి చెప్తాడా? గగన్ చెర్రీల మధ్య ఏం జరిగింది? మరి చెర్రీ ఐదేళ్ల క్రితం నువ్వు కాపాడిన అమ్మాయి భూమి అన్న విషయం తెలుసుకుని గగన్ ఉబ్బి తబ్బిబ్బైపోతాడా? నిజంగా శరత్చంద్ర కూతురని తెలిసినా కూడా భూమిని వదులుకోవడానికి మరి గగన్ సిద్ధంగా లేడు. తనని ఎలాగైనా సరే భూమిని తను కూడా సొంతం చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తన మనసులో నుంచి వస్తుంది. అందుకనే తలతిక్కకి తైతిక్కకి హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత ఒక మంచి సర్ప్రైజ్ చేయాలని మనస్ఫూర్తిగా అనుకుంటాడు. ఇంకా మరి గగన్ భూమిల ప్రేమ సక్సెస్ అవ్వాలి అనుకున్న వాళ్ళంతా లైక్ చేయండి. Thanks for watching.